Vyjayanthi movie special date నాడు kalki two eight nine eight A D వస్తుంది అంటూ ఆ మధ్య ఘనంగా ప్రకటించింది టీం. ఆ డేట్కి ఆ సంస్థ నుంచి వచ్చి రెండు సినిమాలు భారీ విజయం అందుకున్నాయి. ఇండస్ట్రీలో మరిచిపోలేని సినిమాలుగా నిలిచాయి. దీంతో kalki two eight nine eight ఏడీతో hat trick కొట్టాలని కూడా అనుకున్నారు సినిమా ఫ్యాన్స్. అయితే లేటెస్ట్గా టీం నుంచి వచ్చిన కొత్త పోస్టర్ చూశాక ఈ ఆలోచనలు మారాయని చెబుతున్నారు. అదేంటి, అంచనాలు తగ్గాయా? పోస్టర్ అయితే అదిరిపోయింది కదా అంటారా? ఇక్కడ మేం చెబుతున్నది పోస్టర్లో కనిపించిన prabhas గురించి కాదండి, పోస్టర్లో కనిపించని డేట్ గురించి. సినిమా పోస్టర్ అన్నాక అందులో హీరో, సినిమా పేరు, బ్యానర్ పేరు, దర్శకుడు, ఇతర సాంకేతిక నిపుణుల పేర్లు పక్కాగా ఉంటాయి. వాటితో పాటు రిలీజ్ డేట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. గత కొన్నేళ్లుగా మనం ఈ స్టైల్ చూస్తూ ఉన్నాం. అంతెందుకు, మొన్న మధ్య వరకు kalki two eight nine eight A D పోస్టర్ల మీద కూడా చూసాం. అయితే శివరాత్రి సందర్భంగా రిలీజ్ చేసిన పోస్టర్లో అది మిస్ అయ్యింది. దీంతో ఒక్కటి మిస్ అయ్యింది భైరవ అంటూ డార్లింగ్ ఫ్యాన్స్ క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా సినీ ప్రియుల కోసం చాలా కానుకలు వచ్చాయి. అందులో ఎక్కువగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన కానుక kalki పోస్టరే. prabhas లుక్, పోస్టర్ అదిరిపోయాయి. అయితే పోస్టర్ మీద రిలీజ్ డేట్ లేకపోవటమే సందేహాలకు తావిస్తోంది. ఈ సినిమాను మే తొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నట్టు చాన్నాళ్ల ముందే ప్రకటించారు. అయితే మధ్యలో వాయిదా వార్తలు జోరుగా వినిపించాయి. అయితే సినిమా టీం మాత్రం మే తొమ్మిదికే వస్తామని చెబుతూ వచ్చింది. రిలీజ్ డేట్ విషయంలో అంత ధీమాగా ఉన్న టీం కొత్త పోస్టర్ మీద మే తొమ్మిదిన విడుదల అని ఎందుకు వేయలేదు అనేదే ప్రశ్న. దీంతో సినిమా ఆ టైంకి రాదా అనే ప్రశ్న వినిపిస్తోంది. మరి టీం ఈ విషయంలో ఏమన్నా స్పందిస్తుందేమో చూడాలి.